హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నార్సింగ్ పశువుల మార్కెట్కు రావడం జరిగింది. ఈ నార్సింగ్ పశువుల మార్కెటు ఎక్కడ ఉందని చాలామంది అడుగుతున్నారు. ఈ నార్సింగ్ పశువుల మార్కెటు hyderabad లోని మెహదీపట్నం నుండి పది కిలోమీటర్లు ప్రయాణిస్తే లంగరోజ్ మీదుగా ఉంటే ఈ నర్సింగ్ గ్రామం ఉంటుంది. ఈ మార్కెట్ ప్రతి శుక్రవారం నిర్వహిస్తుంటారు. ఈ మార్కెట్లో చాలామంది కొంతమంది రైతులు ఇతర ప్రాంతాల నుండి, హర్యానా, గుజరాత్ తదితర ప్రాంతాల నుండి ఆవులు, గేదెలను తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. కొంతమంది ప్రైవేట్ క్లయింట్లను వేసుకొని వీటిని విక్రయ గేదెలను విక్రయిస్తుంటారు. ఈ నార్సింగ్ పశువుల మార్కెట్లో గేదెలను కొనుగోలు చేసినటువంటి వారు ఇక్కడే పాలను చెక్ చేసుకుంటారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పాలను చెక్ చేసుకోవాలి. ఈ నార్సింగ్ పశువుల మార్కెట్కు చాలామంది రైతులు ఇలా గేదెల్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ఈ మార్కెట్లో ఎక్కువగా జాఫరాబాదీ గేదెలు, ముర్రా జాతి గేదెలు ఎక్కువగా అమ్ముతుంటారు. మనం వీడియోలో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడే ఓ గేదెను ఇక్కడికి తీసుకురావడం జరిగింది, పాడి గేదె. ఈరోజు మార్కెట్కు పెద్ద ఎత్తున ఆవులు, గేదెలు రావడం జరిగింది. కొనేందుకు కూడా పెద్ద ఎత్తున రైతులు రావడం జరిగింది. మనం వీడియోలో చూసుకోవచ్చు. ఈ నార్సింగ్ పశువుల మార్కెట్కు ప్రత్యేకంగా ఎక్కువగా పాడి గేదెలే వస్తుంటాయి. ఇక్కడ సూడి గేదెలు రావు, చాలా తక్కువగా ఉంటాయి సూడి గేదెలు. అన్ని పాడి గేదెలు ఉంటాయి. నార్సింగ్ పశువుల మార్కెట్కు ఎక్కువగా hyderabad చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎక్కువగా డైరీ నిర్వాహకులు రావడం జరుగుతుంది. చాలామంది ఇక్కడ బర్రెలను, గేదెలను కొనుగోలు చేసి తీసుకెళ్తుంటారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత వచ్చేటటువంటి రెండవ శుక్రవారం రోజున ఇక్కడ పశు సంక్రాంతి పండుగ జాతరను నిర్వహిస్తారు. చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు ఆ జాతర. ఆ జాతరకు ఇతర రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున రైతులు తమ గేదెలను తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ప్రతి శుక్రవారం ఇక్కడ ఈ సంతను నిర్వహిస్తుంటారు. ఈ వారం చూస్తే మనం చాలా పెద్ద ఎత్తున గేదెలు రావడం జరిగింది. గేదెల ఒక హైట్ కూడా చూసుకోవచ్చు మనం. మార్కెట్లో గేదెను కొనుగోలు చేసేవారు తప్పనిసరిగా ఇట్లా పక్కకు తీసుకొని వచ్చి గేదెను చెక్ చేసుకుంటారు.